నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతి పోలీస్ పెరేడ్ మైదానంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు కనుల పండుగగా దేశభక్తి ఉట్టిపడేలా ఘనంగా జరిగాయి. ముఖ్య అతిథిగా రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పాల్గొన్నారు. వేదిక వద్దకు వచ్చిన మంత్రి ఆనంకు జిల్లా కలెక్టర్, ఎస్పీ స్వాగతం పలికారు. అనంతరం మంత్రి ఆనం జాతీయ పతాక ఆవిష్కరణ, వందన సమర్పణతో జాతీయ గీతాలాపన చేసి పోలీస్ పెరేడ్ మైదానంలో జిల్లా కలెక్టర్ S.వెంకటేశ్వర్, జిల్లా ఎస్పీ సుబ్బారాయుడుతో ఓపెన్ టాప్ వాహనంలో పోలీస్ పెరేడ్ మైదానం సందర్శించి పోలీస్ గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం మంత్రి ఆనం జిల్లా ప్రగతి నివేదికను సభను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో తిరుపతి స్థానిక ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని, ఎమ్మెల్సీ భరత్, సిపాయి సుబ్రహ్మణ్యం తదితర ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో ప్రభుత్వ అభివృద్ధి పథకాలను తెలిపే శకటాల ప్రదర్శన జరిగింది. అందులో పరిశ్రమల శాఖ, వ్యవసాయ శాఖ, విద్యాశాఖ, జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ, పర్యాటక శాఖ, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ, పోలీస్ శాఖ, తిరుపతి నగరపాలక సంస్థ ఫాల్కన్ వాహనాల ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. వీటితో పాటు పోలీస్ జాగిలాల ప్రదర్శన సభికులను ప్రత్యేకంగా ఆకట్టుకున్నది. అంతేకాకుండా తిరుపతి తదితర ప్రాంతాల పాఠశాలల విద్యార్థుల నృత్య ప్రదర్శన, సాంస్కృతిక కార్యక్రమాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. మహిళా police station, cyber crime wing, జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ, మహిళా శిశు సంక్షేమ శాఖ, మెప్మా, వ్యవసాయ శాఖ, ఉద్యాన శాఖ, సూక్ష్మనీటి సాగు పథకం శాఖ, పట్టు పరిశ్రమల శాఖ, ఎన్టీఆర్ వైద్య సేవ, జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ, పర్యాటక శాఖ, అటవీ శాఖ, పశుసంవర్ధక శాఖ ఏర్పాటు చేసిన స్టాళ్లను పరిశీలించి తిరుపతి జిల్లాకు సంబంధించిన గ్రామీణ అభివృద్ధి సంస్థకు సంబంధించిన 4869 మంది స్వయం సహాయక సంఘాలలోని 35,244 మంది సభ్యులకు బ్యాంక్ లింకేజ్, స్త్రీనిధి ఉన్నతి, సిఐఎఫ్ పథకాల లబ్ధిదారులకు 250 రూపాయల కోట్ల రుణాల మెగా చెక్కును పంపిణీ చేశారు. మెప్మాలోని 6920 స్వయం సహాయక సంఘాలలోని సభ్యులకు బ్యాంక్ లింకేజ్ ద్వారా 96 కోట్ల రుణాలను, మెగా చెక్కును మంత్రి ఆనం జిల్లా కలెక్టర్తో కలిసి పంపిణీ చేశారు. ఈ వేడుకల్లో జిల్లా ప్రజలు, పాఠశాలల విద్యార్థులు, స్వచ్ఛంద సంస్థలు, సీనియర్ సిటిజన్లు, డిఆర్ఓ పెంచల కిషోర్, తిరుపతి ఆర్డీఓ నిశాంత్ రెడ్డిలతో పాటు పలువురు జిల్లా అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
దయచేసి అందరూ లేచి నిల్చోవాల్సిందిగా కోరుతున్నాం.
Parade Commander, Reserve Inspector Rama.
Got promotion as Reserve Inspector of Police on 14 19/2/2024.
Anam Ramanarayana Reddy గారు ఆంధ్రప్రదేశ్లో సీనియర్ నాయకులు, గతంలో ఆర్థిక మంత్రిగాను.
Eighth platoon, Scouts Girls. Sri Jaganmohan. Seventh platoon NCC Boys and Girls, Sri Vishnuvardhan Murali. Eighth platoon Scouts and Guides led by Kumari T. Yamini, Chittoor. Tirupati జిల్లా పోలీసు శాఖ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
దేశ స్వాతంత్ర్యం కోసం బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా మన జాతిపిత మహాత్మా గాంధీ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్తో పాటు ఎందరో అమరవీరులు చేసిన ఎనలేని త్యాగాల ఫలితంగా మన దేశానికి స్వాతంత్రం సిద్ధించింది. ఈ సందర్భంగా ఆ మహనీయుల్ని స్మరిస్తూ వారందరికీ ఘన నివాళులు అర్పిస్తున్నాను. నూతన ప్రభుత్వం ఏర్పాటు అయిన తరువాత జిల్లాలో మొదటిసారి స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్లో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. ప్రధానమంత్రి గౌరవ శ్రీ నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ఆజాదీ కా అమృత్ మహోత్సవ కార్యక్రమంలో భాగంగా హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకున్నాం. అమృత్ మహోత్సవ 2047 నినాదంతో అభివృద్ధి పదంలో భారతదేశం పరుగులు పెడుతూ ఉంది. స్వాతంత్ర దినోత్సవ పర్వదినాన్ని పురస్కరించుకొని మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో కులం, మతం, పార్టీలకు అతీతంగా పగ, ప్రతీకారం, శత్రుత్వం లేకుండా ప్రజల అభివృద్ధి ధ్యేయంగా అర్హులైన ప్రతి కుటుంబానికి పలు రకాల అభివృద్ధి సంక్షేమ ఫలాలను అందిస్తూ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా జరుపుకుంటూ ఉన్నాం.
కూటమి ప్రభుత్వం ఏర్పాటై గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు 5 ప్రాధాన్యత అంశాలపై తొలి రోజు సంతకాలు చేయడం జరిగింది. 16,347 టీచర్ పోస్టుల మెగా డిఎస్సి భర్తీకి ముఖ్యమంత్రి తొలి సంతకం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై రెండో సంతకం, పెన్షన్లు 4,000కి పై పెంచి మూడవ సంతకం, యువత నైపుణ్య గణన, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ ఫైళ్లపై సంతకాలు చేసి తమ నిబద్ధతని చాటుకున్నారు.
తదుపరి రెండోది వ్యవసాయ శాఖ శకటం అన్నదాత సుఖీభవ అంటూ ద్వారా తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడులు సాధించేందుకు మరియు
తర్వాత మన ముందుకు రాబోతోంది తిరుపతి జిల్లా విద్యాశాఖ మరియు సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి శకటం. ముందుగా తల్లికి వందనం. చదువుకునే వయసులోనే పిల్లల విద్యాభ్యాసానికి పేదరికం అనేది మన భవిష్యత్తు పథకం కింద 1047 చేయుటకు మరియు కార్పొరేట్ స్థాయిలో సదుపాయాలు ఉండునట్టు ఆకాంక్షించి ఈ కింద సదుపాయాలను పేరెంట్ కమిటీ ద్వారా అత్యంత నాణ్యతతో అమలు చేయబడుతున్నవి. సర్వేపల్లి రాధాకృష్ణన్ విగ్రహంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అబ్దుల్ కలాం.
నిలుపరాని జాతి నిండు గౌరవము, నిలుపరాని జాతి నిండు గౌరవము. ఇదే మన భారతం, ఇలలో పూల రథం, శక్తియుతం ముక్తి పథం, మర విరిసిన మందారం, ఇది జగతికి సింగారం, ఇది మమతల బంగారం, ఇది జగతికి సింగారం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం, ఇదే మన భారతం, ఇలలో పూల రథం.
పరాయి పాలనపై కాలు దువ్వి కొమ్ములు విదిలించిన కోడెగిత్తల్లాంటి అమరవీరులని తలుచుకుంటూ
నెత్తురు మరిగితే ఎత్తర జెండా.
జిల్లా అగ్నిమాపక శాఖ
78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో అద్భుతమైనటువంటి త్రివర్ణ పతాకాన్ని వాటర్ జెట్స్ ద్వారా మనం ఆవిష్కరించుకుంటున్నాం. అందరూ తిలకించి కరతాళ ధ్వనులతో శుభాభినందనలు తెలియజేయవలసిందిగా కోరుచున్నా.
ఓకేనా? కదా మేడం, స్కూల్ పేరు నా దాంట్లో ఉంది చూడు, నాకు
స్టేజ్ దగ్గరికి రావాలండి మీరు. సో కార్యక్రమంలో తదుపరి జిల్లా స్థాయిలో అత్యుత్తమ ప్రథమ లక్ష్మయ్య అత్యుత్తమ ప్రదర్శన కనబరిచినటువంటి వారి విధి నిర్వహణలో అంకిత భావం చేతుల మీదుగా వారందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ముందుగా జిల్లా అధికారులు తిరుపతి, తర్వాత Shri V revenue divisional officer Gudur, Shri KP Narasimha garu special deputy collector VCL.
కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్డీఏ కూటమి నాయకుడిగా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు ఇవాళ రాజధానిలో పతాకావిష్కరణ చేస్తూ ప్రతి జిల్లాకు కూడా తన మంత్రివర్గ సహచరుల్ని ఒక్కొక్కరిని ఒక్కొక్క జిల్లాకు పంపడం జరిగింది. 2 జిల్లాలకి మంత్రులు తక్కువ కాబట్టి ఆ 2 జిల్లాల్లో జిల్లా కలెక్టర్లని ఆ యొక్క జాతీయ పతాక ఆవిష్కరణ చేయమని ఆదేశాలు ఇచ్చారు. అందులో భాగమే పూర్వం నెల్లూరు, చిత్తూరు జిల్లాల మధ్యలో తిరుపతి జిల్లా ఏర్పడిన తర్వాత ఈ తిరుపతి జిల్లాలో మా ప్రభుత్వం వచ్చిన మొదటి జెండా పండుగకి నన్ను ముఖ్యమంత్రి గారు నియమించి ఈరోజు ఈ కార్యక్రమానికి పంపడం, ఇక్కడికి రావడం, జిల్లా అధికారుల సమన్వయంతో విజయవంతంగా ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవ సంబరాలని పూర్తి చేసుకున్నారు. ఇది అయిన తర్వాత అనేక రకాల డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి అధికారులందరికీ కూడా వాళ్ళ వాళ్ళ ప్రావీణ్యతను బట్టి వాళ్ళకి అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ తిరుపతి జిల్లాలో ఉన్న అనేక కార్యక్రమాల్లో భాగంగా స్టాల్స్ ఏర్పాటు చేశారు. ఈ స్టాల్స్ అన్నీ కూడా చూడడం, ముఖ్యంగా హ్యాండీక్రాఫ్ట్స్, ప్రకృతి వ్యవసాయం, అలాగే మరి పశు పోషణకు సంబంధించినటువంటివి, ఇలాంటివన్నీ కూడా ఈరోజు ఈ స్టాల్స్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా చూడడం, చూసి అధికారులకి పూర్తిగా వారు చేసిన ఈ కృషికి వారందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వ పరంగా అలాగే ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు పరంగా అందరికీ శుభాకాంక్షలను కూడా.